అమ్మ డబ్బుల సంత స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలో స్టెయిన్లెస్ స్టీల్ టూ రూపీ హస్తముద్ర వాలా చూడండి. ఈ ఇయర్లో బొంబాయి, కలకత్తా, హైదరాబాద్, నోయిడా నాలుగు మింట్లో ప్రింట్ అయ్యింది స్నేహితులారా. నాలుగు మింట్లు కూడా కామన్ కాయిన్సే. కాకపోతే ఈ రెండు వేల ఎనిమిదిలో నోయిడా మింట్లో ఒక mule coin వచ్చింది. దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను చూడండి. ఇది బొంబాయి మింట్ డైమండ్ షేప్ చూడండి, డైమండ్ షేప్ కోలగా ఉంటుంది. ఇది హస్తముద్ర వాలా. నెక్స్ట్ వచ్చేసి కలకత్తా మింట్, ఇది కూడా కామన్ కాయిన్, దీనికి ఎటువంటి వాల్యూ ఉండదు. ఇది కూడా హస్తముద్ర వాలా. నెక్స్ట్ హైదరాబాద్ మింట్ చూడండి, five point star Hyderabad mint, ఇది కూడా హస్తముద్ర వాలా. నెక్స్ట్ నోయిడా రౌండ్ డాట్ చూడండి, ఇయర్ కింద రౌండ్ డాట్ ఉంది చూసారా, అది రౌండ్ డాట్. ఇది నోయిడా. ఈ కాయిన్కి ఒక mule coin వచ్చింది. అది ఏంటనేది డిఫరెంట్ మీకు ఇప్పుడు నేను చెప్తాను చూడండి. దానివల్ల దానికి వాల్యూ పెరిగింది. ఈ కాయిన్ పైన లెటర్స్ చూడండి, ఇండియా అని ఉంది చూసారా, ఆ ఇండియా అనేది స్ట్రైట్గా ఉంది. ఓకేనండి. ఇది ఏమైందంటే ఈ టెన్ రూపీస్ ఉంది చూసారా, రెండు వేల ఎనిమిది నోయిడా మింట్ చూడండి. ఇది సింగిల్ మింట్ కాయిన్. కాకపోతే దీంట్లో ప్లెయిన్గా కొన్ని కాయిన్స్ వచ్చినాయి. అవి కలకత్తా మింట్ అని అమ్ముతున్నారు, కానీ అది కలకత్తా కాదని నోయిడా మింటే, ఒక సింగిల్ మింట్లోనే ప్రింట్ అయింది ఇది. ఈ మింట్ చూడండి, నోయిడా మింట్. ఇక్కడ లెటర్స్ చూడండి ఎలా ఉన్నాయి. ఇండియా అనేది గోళాకారంలో ఉంది, రౌండ్ షేప్లో గోళాకారంలో ఉంది. ఈ రెండు చూడండి, చూడండి ఇప్పుడు చూడండి చూడండి పైది పై లెటర్స్ చూడండి, టెన్ రూపీస్లో రౌండ్ గోళాకారంలో ఉంది, ఇదేమో స్ట్రైట్గా ఉంది. అంటే ఇప్పుడు నేను చూపించబోయే కాయిన్ టూ రూపీస్ కాయిన్ ఈ పది రూపాయల మీద ముద్ర ఈ టూ రూపీస్ మీద పడుతుందండి. అదేంటనేది మీకు ఇమేజ్ రూపంలో చూపిస్తాను చూడండి. అటువంటి కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉంటే మనకు వాట్సాప్లో పెట్టండి, నేను ఖచ్చితంగా తీసుకుంటాను. ఇది ఇమేజ్ దీన్ని నెక్స్ట్ పెట్టి మీకు పంపిస్తున్నాను చూడండి. అవి ఇమేజెస్ చూడండి, అది ఓన్లీ నోయిడా మింట్ అండి. చూడండి ఇమేజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి స్నేహితులారా. మరొక కాయిన్ డీటెయిల్స్తో రేపు కలుద్దాం. బాయ్.